సో ఫైవ్ ఇయర్స్ ఏజ్లోనే మీకు మీ బాడీలో హార్మోన్స్ చేంజింగ్ అర్థమైపోయింది.
యాహ్!
అంటే మూవీస్ వల్ల మీకు అలా అనిపించిందా, లేకపోతే నిజంగానే మీ బాడీలో హార్మోన్స్ చేంజెస్ మీకు కనిపించినాయా?
అది ఫైవ్ ఇయర్స్ అప్పుడు మాకు కూడా తెలీదు. కానీ నాకనిపించింది. బై హార్ట్ నుంచి ఆహ్, ఎప్పుడు <smacks lips> అమ్మాయిగానే ఊహించుకునేదాన్ననమాట. సినిమానే కాదు, మామూలుగా ఆహ్, ఇల్లు ఊడ్చడం, అలకడం, ఆహ్, కడగడం ఇవన్నీ చిన్నప్పుడు చేసేదాన్ననమాట.
ఓకే.
ఆహ్, తెలియకుండే అనమాట. ఆహ్, కాన్షియస్ లేకుండే ఇదంతా అయిపోయేదనమాట.
హుహుహు.
అలాగా.
సో ఇంట్లో ఎంతమంది ఉంటారు మేడం మీరు?
ఆహ్, అమ్మ, నాన్న, అన్న ఉన్నారు. అక్క ఉన్నారు. అండ్ నేను.
సో ఆహ్, మీరు ఎప్పుడన్నా అమ్మాయిగా రెడీ అయ్యారా? ఇంట్లో ఎవరు లేని టైం చూసి మీ అక్క డ్రెస్ వేసుకోవడం, మేకప్ వేసుకోవడం ఇలాంటివి?
తప్పకుండా అండి. నాకు తెలిసి ప్రతి ఒక్క transgender ఎవరైతే ట్రాన్స్‌గా ఉంటారో ప్రతి ఒక్కరు చేసిన పనే అది అనమాట.
యాహ్!
ఎవరింట్లో లేనప్పుడు అక్కదో, లేదంటే అమ్మదో ఆహ్, శారీసో లేదంటే లంగా చున్నీనో వేసుకోవడం, లిప్‌స్టిక్ ఏసుకోవడం, అవి మేకప్.
మీరు ట్రై చేసారా ఇలా ఎప్పుడైనా?
Yeah! I did I did too. <chuckles> లేదండి.
ఎప్పుడైనా దొరికిపోయారా?
చాలా అంటే అందులో కొంచెం <chuckles> ఆహ్, కొంచెం స్ ఆహ్, తెలివిగా ఉండేదాన్ని.
హుహు.
హ్మ్. ఎప్పుడు దొరకలా బై లక్కీ ఛాన్స్.
ఏ టైంలో ట్రై చేసేటోళ్ళు మీరు?
అమ్మ, నాన్న ఇద్దరు బిజినెస్‌కెళ్తే ఆహ్, పళ్ళ వ్యాపారం చేసేవాళ్ళు. ఆహ్, వ్యాపారం వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
అక్క స్కూల్‌కెళ్ళేది. మాకు ఇంకా ఇంట్లో ఫ్రీగే ఉండేదనమాట. నేను స్కూల్ నుంచి వచ్చేసరికి ఎవరు ఉండరు ఇంట్లో. ఆహ్, సో, తగిలించుకోవడమే అనమాట ఇక. <chuckles>
రెడీ అయిన తర్వాత అద్దంలో చూసుకునేటప్పుడు ఎగ్జాక్ట్‌లీ మీ ఫీలింగ్ ఏముండేది?
అంటే ఇం అనిపిచ్చేది బావున్నాను, చాలా బావున్నాను. ఆహ్, ఇంకా పెద్దగా అయితే ఎలా ఉంటాను అలా అవన్నీ అనిపించేదనమాట. హ్మ్.
సో ఆ ఏజ్‌లో మీకు తెలిసేదా? అంటే ఫీమేల్ వేరు, మేల్ వేరు, జెండర్ వేరు అని అప్పుడు మీకు తెలుసా?
ఖచ్చితంగా తెలిసేది. అబ్బాయి అమ్ ఆహ్, <smacks lips> అమ్మాయి అంటే తెలుసు, అబ్బాయి అంటే తెలుసు. కానీ నేను అబ్బాయిగా ఉండి అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయని ఆహ్, ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్‌కి అర్థమైపోతుంది.
హ్మ్.
నాకనే కాదు చాలామంది ట్రాన్స్‌కి అర్థమైపోతుందనమాట.
ఓకే. Then ఎప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి షేర్ చేసుకున్నారు మీకు ఇలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి, నేను ఇలా మారుతాను, చేస్తానని చెప్పేసి?
అంటే ఆహ్, హ్మ్, చిన్నప్పుడు మా సిట్యుయేషన్ అంత సరిగా ఉండేది కాదు. ఎకనామికల్‌గా చాలా పూర్ అనమాట.
హ్మ్.
ఆహ్, తెలుసప్పుడు కానీ చిన్నప్పుడు బయటపడ్డాను కొంచెం. అందరూ గేలి చేసేవాళ్ళు, వేరే వేరే పేర్లతో పిలిచేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, ఎప్పుడైతే స్కూల్‌కెళ్ళానో ఆ స్కూల్‌లో కొంచెం మంచిగా చదివి, కొంచెం టాపర్‌ననమాట స్కూల్‌లో. స్కూల్ నుంచి టాపరు. ఆహ్, కొంచెం అవగాహన ఎక్కువనమాట బయట కూడా కొంచెం.
ఓకే.
బయట పడితే పరువు పోతుందేమో అన్నట్టు ఆలోచించేదాన్ననమాట.
నాకెప్పుడైతే ఒక నైన్ ఇయర్స్ వచ్చాయో ఇంక అప్పటినుంచి కొంచెం ఆహ్, ఎవ్వరు కనిపెట్టలేకపోయారనమాట.
హుహు.
అన్నీ ఫీలింగ్స్‌ని లోపల ముడివేసేసాననమాట.
హ్మ్.
అన్నీ దాచుంచేసా లోపలే. అలాగా బయట పడలేదెప్పుడు. చిన్నప్పుడు పాటలు పాడేది పేరెంటాల్లో, ఆహ్, ఇళ్ళలకి ముగ్గు పెట్టడం, ఆహ్, బోకులతో బోకులు ఏమంటారు?
హ్మ్. హ్మ్.
బోకులు బోకులు తోమడం అది అదంతా చేశాననమాట.
ఓకే. ఆ!
కొంచెం ఒక టెన్ ఇయర్స్ వచ్చేసరికి సో, అన్నీ అణచుకున్నా అనమాట. అన్నీ తెలుసుకొని.
హుహు.
హ్మ్.
బయట పడకూడదు. ఏదేమైనా సరే లోపలనే ఉండాలి.
ఆ!
కానీ చాలా కష్టం కదా! అలాంటి ఫీలింగ్స్ లోపల దాచిపెట్టుకొని మనం ఉండాలంటే.
ఆ! అప్పుడు టెన్ ఇయర్స్ అప్పుడు కష్టం చాలా కష్టమే. కానీ ఏడవడం అంతేం లేదులే కానీ భయమనమాట.
హ్మ్.
అప్పట్లో ఆహ్, డ్యాడీ వాళ్ళకు, పేరెంట్స్‌కి భయపడాలి అంతే తప్ప, అందరికి తెలిస్తే ఏమవుతుందో అంత మెచ్యూరిటీ లేదు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళ భయానికి ఓకే. ఇట్లా చేస్తే డ్యాడీ కొడతాడు. సో, చేయకూడదు అని ఉండేది. కొంచెం ఏజొచ్చిన తర్వాత ఏడ్చి ఏడ్చుకున్నా బాగా.
హ్మ్.
ప్రతిరోజు ఒక ఇంటర్ అలా రాగానే <tsk> అబ్బాయిలంటే ఇష్టం ఉండేది.
హ్మ్.
అమ్మాయిలంటే జస్ట్ నా అలాగే అన్నట్టుండేది. ఆహ్, అలాగుండేది. ఎందుకు అంటే అప్పట్లో ఇంకా ఐడియా లేదు నాకు.
హ్మ్.
నేను ప్రపంచంలో నేనొక్కడినే ఇలాగున్నానేమో, ఆహ్, నాకే ఎందుకిట్లా అయింది అని చాలా ఏడ్చుకున్నా.
హ్మ్.
ప్రతిరోజు ఏడ్చుకొని ఎట్లా ఏమన్నా మారడానికి అవకాశాలున్నాయని చాలా ట్రై చేశాను.
హ్మ్.
అహా! కాలేదనమాట.
ఓకే.
కాకపోతే బయటకైతే పడలేదు ఎప్పుడు.
ఓకే. స్కూల్ లైఫ్‌లో మీకు ఫ్రెండ్స్ ఉండేవారా? స్కూల్‌లో, కాలేజ్‌లో?
ఆ! ఆ!
మీ ఫ్రెండ్స్‌కి ఎవరు ఎవరికైనా తెలుసా మీరు ఇలా మారకముందు అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని ఎవరితోనా షేర్ చేసుకున్నారా?
లేదు. ఎప్పుడూ లేదు. కానీ ఎక్కువ అమ్మాయిలే ఫ్రెండ్స్ అనమాట. ఇంకా వాళ్ళతో జల్లేసుకోవడం, అవి ఆటలు వాళ్ళతో ఆడుకుంటుండేది.
హ్మ్. హ్మ్.
అబ్బాయిలు ఏమనుకునేవాళ్ళంటే వీడికి అబ్బా బా చదివేవాడిని కదా!
హ్మ్.
వీడికి అమ్మాయిలంతా ఫ్యాన్స్, వీడు అందరికీ లవర్స్ అనుకున్నారు.
కానీ ఒరిజినాలిటీ తెలీదు ఆళ్ళకి.
ఒరిజినాలిటీ తెలీదనమాట.
హ్మ్.
ఆ! ఎప్పుడు అనుకుంటారు.
ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా మేడం మీ ఫ్రెండ్స్ అబ్బాయిగా ఉన్నప్పుడు? అబ్బాయి ఫ్రెండ్స్ అబ్బాయిలు అబ్బాయిలే ఎప్పుడు అమ్మాయిలతోనే ఉంటావు, అమ్మాయిలు గేమ్స్ ఆడతావు, అమ్మాయిలా చేస్తావు.
అయింది. అయింది. ఇది కూడా అయింది. ఎప్పుడంటే చిన్నప్పుడు ఒకసారి అక్కది ఆహ్, అదేమంటారు లంగా ఏసుకొని ఆహ్, పరిగెట్టుకుంటూ వెళ్ళాను.
ఆ!
మా ఇంటి పక్కనే చెరువుంటుంది.
ఓకే.
చెరువుంటే హ్మ్. అక్కడ కొంచెం <smacks lips> మా ఫ్రెండ్స్ అంతా ర్యాష్‌గా బిహేవ్ చేసి దాన్నంతా చింపేసి, కొంచెం తోసేసి అంతా <smacks lips> కొంచెం ఇదిగా చేశారు.
ఆ! మీరు వేసుకున్న బట్టలు చింపేసారా?
ఆ! చింపేశారు. మొత్తం అంతా చింపేసి, ఏ వీడు అక్కయ్య అదేదో అట్లా అనేసి కొంచెం ఇదిగా చేశారు.
ఆ! హరాస్మెంట్‌గా మాట్లాడారు.
ఆ! చేశారు.
ఓకే.
చేసి ఇట్లా దొబ్బేయటం, కింద పడిపోవడం అంతా ఎ అట్లంతా అయింది.
హ్మ్. ఓకే.
హ్మ్.